హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల యాభై ఒకటవ నామం, ఐదక్షరాల నామం విఘ్ననాశిని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం విఘ్ననాశిన్యై నమః అని చెప్పుకోవాలి. విఘ్నాలని నాశనం చేయగలిగినది అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. విఘ్నాలను తొలగించినది. విశేషణ ఘ్నంతంతి విఘ్న విద్యాంతరాయ తన్నాశయంతు శీలమితి విఘ్ననాశిని. ఇది సౌభాగ్య భాస్కరం చెప్పింది. మనల్ని బాగా దెబ్బతీసేవి ఏమున్నాయో అవి విఘ్నాలు. మనం సాధన చేస్తున్నప్పుడు వచ్చినటువంటి అంతరాయాలు, ప్రతికూలాలు మొదలైనవి అన్నీ కూడా విఘ్నాలే. ఈ బాధించే విఘ్నాల బాధ ఇసుమంత కూడా లేకుండా చేసి వాటిని నశింపజేయనది అనేది ఈ తల్లి నామం. విఘ్ననాశన శక్తి ఇక్కడ చెప్పబడుతోంది. ఈ తల్లి అనుగ్రహం ఉంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి నామాల్లో అన్నీ కూడా మనం పొందగలుగుతూ ఉంటాం. మనం యోగ సాధన చేసినా, మంత్ర సాధన చేసినా, ఆధ్యాత్మిక సాధన చేసినా, లేదా ఇంకేదైనటువంటి భౌతికపరమైనటువంటి చదువులు కానీ, భౌతికపరమైనటువంటి విద్యలు కానీ, ఇవన్నీ ఏవి చేయాలన్నా కూడా ఉండాల్సినటువంటి శక్తి ఇదే విఘ్ననాశిని. విశ్వాని దేవ సవితిరుద్ధారాతాని పరాసువ అని చెప్పి వేదం చెప్పింది. సృష్టికర్త తేజస్సు అయినటువంటి ammavaaru అన్ని దురితాలని తొలగిస్తుంది. అసలు విఘ్నాలంటే అజ్ఞానం, పాపాలు, విద్యకు అంతరాయాలు, జ్ఞాన ప్రతిబంధకాలు, వీటన్నిటినీ పోగొట్టే తల్లి కనుక అమ్మని విఘ్ననాశిని అని చెప్పి చెప్పుకోవాలి. విఘ్నాలు చూడకుండా పనిచేసేవాడికి ఒక కార్యక్రమం ఉంటుంది. విఘ్నాలు చూసేవాడికి తాను పని చేయకపోవడానికి ఒక కారణం ఉంటుంది. ఈ విఘ్నాలు చూడని వాడు సమస్యలో పరిష్కారం చూస్తూ ఉంటాడు. విఘ్నాలు చూసేవాడు పరిష్కారానికి వంకలు పెడతాడు. విఘ్నాలు చూడని వాడు కష్టమైన ఆ పని చేయొచ్చు అంటాడు. విఘ్నాలు చూసేవాడు ఆ పని చేయొచ్చు కానీ చాలా కష్టం అంటాడు. ఇలాంటి భేదభావాన్ని అంతటినీ తొలగించే తల్లి విఘ్ననాశినిది. విఘ్నాలు అనేటువంటి అసలు భావన కూడా మనలో రాకుండా చేయగలిగిన తల్లి అమ్మ. ఓం ఐం హ్రీం శ్రీం విఘ్ననాశిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.